హాయ్ అండి, ఇక ఈవినింగ్ వ్లాగ్లోకి ఎంటర్ అయిపోదాము. ఇక ఈవినింగ్ పార్సల్ ఏమొచ్చిందో చూడండి, ఫిలిప్స్ air fryer. ఇక దీన్ని అన్బాక్సింగ్ చేసేద్దాం ఫ్రెండ్స్. ప్యాకింగ్ అయితే చాలా సూపర్గా వచ్చిందండి. flipkartలో ఆర్డర్ చేశాను, పిల్లలు ఇష్టపడి పెద్దబాబు ఆర్డర్ చేశాడు. ఇక అన్బాక్సింగ్ చేసిన తర్వాత ఇలా పెట్టామండి. ఇక్కడ టెంపరేచర్ సెట్టింగ్ అంతా కూడా ఉంది చూడండి.
ఇది టైమర్ అండి. మనము 1 మినిట్ నుంచి కూడా ఇందులో సెట్ చేసుకొని పెట్టుకోవచ్చు, కానీ మినిమం 5 మినిట్స్ అండి. ఇక లోపల ఇలా ఉంటుంది. ఇక ఇందులో ట్రే ఇలా ఇస్తారండి. ఇది అల్యూమినియం ట్రే, కోటెడ్ ఉంటుంది. దీని లోపల ఇలా సెట్ చేసేయాలి. చాలా ఈజీ అండి. ఓవెన్తో కంపేర్ చేస్తే మనం చాలా ఈజీగా కుక్ చేయొచ్చు. యాక్చువల్గా మా ఇంట్లో ఓవెన్ ఉంది, కానీ సంవత్సరానికి ఒక్కసారి కూడా వాడను. కానీ డిఫరెన్స్ ఏంటంటే ఇందులో ఒక్క చుక్క కూడా మనం ఆయిల్ వాడమండి ఓవెన్తో కంపేర్ చేస్తే. ఈరోజు నేను స్నాక్స్గా చీజ్ పొటాటో బాల్స్ చేస్తున్నానండి. బాల్స్ ఎంత ప్రిపేర్ చేసుకున్నాను ఇంకోసారి షేర్ చేస్తానండి ఈ రెసిపీ. ఇక ఈ బాల్స్ని 1 by 1 ఈ ట్రేలో సెట్ చేస్తున్నానండి. ఇలా ఫస్ట్ టిష్యూస్ వేసేసి కింద దానిపైన ఈ మెష్ లాగా ఉంది చూడండి, అది పెట్టి దానిపైన ఇలా 1 by 1 balls అన్నీ సెట్ చేసేయాలి. సేమ్ మన ఛానల్లో నేను రెసిపీ అయితే ఎప్పుడో షేర్ చేస్తున్నాను, కానీ అది ఆయిల్ డీప్ ఫ్రై చేసేది. సేమ్ రెసిపీనే, కాకపోతే వితౌట్ ఆయిల్ అండి. ఇందులో మొత్తం అన్నీ ఒకేసారి పెట్టేయాలని కాకుండా కొద్దిగా ఒక 70-75% పెడితే బాగా కుక్ అవుతాయండి. ఫుల్ ఒకటి ఒకటి ఆనేటట్లు పెట్టకండి. ఈ ట్రే 4 లీటర్స్ కెపాసిటీ వస్తుందండి. మాకైతే అంటే 4 మెంబర్స్ ఉండే ఫ్యామిలీకి ఇది సరిపోతుంది. ఇంకా ఫ్యామిలీ సైజ్ పెరిగే కొద్దీ 8 లీటర్స్ది కూడా ఉందండి. అదైతే 10,000 ప్లస్ పడుతుంది. ఇది నాకు 4,500 పడిందండి. నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. flipkart నుండి ఆర్డర్ చేశాను. భీమ్ యాప్తో పే చేస్తే మళ్ళీ 1000 రూపీస్ నాకు క్యాష్ బ్యాక్ వచ్చింది. యాక్చువల్గా ఆయిల్ స్ప్రే చేయాలి, అప్పటికి నాకు ఆయిల్ స్ప్రేయర్ లేదు, అందుకని స్పూన్తో ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ మాత్రం వేస్తున్నాను. ఇది వేయకుండా కూడా చేయొచ్చండి, కానీ కొద్దిగా ఆయిల్ వేసాను. ఇక్కడ నేను 20 మినిట్స్ పెడుతున్నానండి. 160 డిగ్రీస్లో అడ్జస్ట్ చేస్తున్నాను. ఈ 20 మినిట్స్కి మధ్యలో మనం ఒకసారి దాన్ని షేక్ చేయాలండి, అంటే బాగా అలా రోల్ అయ్యేటట్టు. రివర్స్లో పెడితే స్పీడప్గా అవుతుందండి. ఒక 10 మినిట్స్ అయిన తర్వాత మధ్యలో టర్న్ చేయాలి బాల్స్ని. యూట్యూబ్లో వీడియోస్లో చూస్తే 200 డిగ్రీస్ పెట్టమన్నారండి. అలా పెట్టేస్తే ఖచ్చితంగా అది మాడిపోతుందండి. నేను కూడా 10 మినిట్స్ పెట్టాను చూడండి, అది 10 మినిట్స్కి కంప్లీట్ అవ్వలేదు, మళ్ళీ 10 మినిట్స్ పెట్టాను. కాబట్టి మీకు ఓవరాల్గా 20 మినిట్స్ పెట్టండి అని చెప్తున్నాను.
ఒక 5 మినిట్స్ అయిన తర్వాత మధ్యలో ఎలా తీస్తానో చూడండి. మీరు ఏం టచ్ చేయకుండా జస్ట్ హ్యాండిల్ మాత్రం పట్టుకొని చూడండి. ఇంకా కొంచెం టైం పడుతుంది. ఇలాంటప్పుడు దీన్ని మీరు ఒకసారి పైన కిందికి తిప్పి పెట్టాలి. చాలా ఈజీ అండి కుకింగ్, చిన్న పిల్లలు కూడా చేసేస్తారు. చూడండి, ఇలా ఇలా మనం కొద్దిగా ప్లేస్ ఉండాలి. ఫైనల్లీ కంప్లీట్ అయిపోయాయండి. ఒకసారి డిష్ అవుట్ చేసేసుకొని చూద్దాము. చాలా అంటే చాలా బాగా వచ్చాయండి. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఏమి కొలాబరేషన్ కాదండి, మీకు యూజ్ అవుతుంది. Thank you for watching.